Telangana CM Revanth Reddy Raebareli వెళ్తున్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాయ్‌బరేలీ వెళ్తూ మధ్యలో బేగంపేటలో ఆగారు. ఖర్గేకు ప్రభుత్వ సలహాదారు హర్కారా వేణుగోపాల్, ఎంపీ అనిల్ యాదవ్ స్వాగతం పలికారు. ఖర్గేతో కలిసి సీఎం రేవంత్ కూడా వెళ్ళబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Sunil. ఇప్పుడే చూస్తాం మనం రెండు స్థానాలకు సంబంధించి ఎవరు పోటీ చేయబోతున్నారని. రాయ్‌బరేలీలో rahul gandhi పోటీ చేయబోతున్నట్టు తెలుస్తుంది కాబట్టి ప్రచారంలో రేవంత్ రెడ్డి కూడా పార్టిసిపేట్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఈ రోజు అక్కడికి వెళ్ళబోతున్నట్టు కూడా అప్డేట్ అందుతుంది కాబట్టి డీటెయిల్స్ ఏంటి?
రాయ్‌బరేలీ అదేవిధంగా అమేథీ ఈ రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అభ్యర్థులను ప్రకటించింది. ఈ రోజు అక్కడ నామినేషన్లకు చివరి తేదీ. అమేథీ నుంచి రాహుల్ గాంధీని బరిలో దిగుతారని చెప్పేసి అనుకున్నారు. కానీ అమేథీ నుంచి కాకుండా ఆయన రాయ్‌బరేలీ నుంచి ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో రాయ్‌బరేలీ నుంచి రాహుల్ పోటీ చేసి స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో ఆయన ఇటు గాంధీ కుటుంబానికి ఎప్పటి నుంచో ఓటర్లు పట్టం కడుతున్న అమేథీ నుంచి ఆయన బరిలోకి దిగబోతున్నారు. ఈ రోజు అమేథీ నుంచి రాహుల్ నామినేషన్ కూడా దాఖలు చేయబోతున్నారు. రాయ్‌బరేలీ నుంచి ఇక కిషోర్ లాల్ శర్మను కాంగ్రెస్ పార్టీ బరిలోకి దింపింది. ఇద్దరు కూడా ఈ రోజు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. అమేథీలో కిషోర్ లాల్ శర్మ, రాయ్‌బరేలీలో రాహుల్ నామినేషన్ దాఖలు చేస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇటు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాయ్‌బరేలీ బయలుదేరారు. ఈ క్రమంలో బేగంపేట విమానాశ్రయంలో కాసేపు ఆగారు. ఆయనతో కలిసి అదే విమానంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా రాయ్‌బరేలీ బయలుదేరారు. రాహుల్ నామినేషన్ కార్యక్రమంలో వీళ్ళిద్దరు ఈ రోజు పాల్గొనబోతున్నారని చెప్పేసి పార్టీ వర్గాల నుంచి అయితే తెలుస్తుంది. ఇక అమేథీ చాలా కాలంగా గాంధీ కుటుంబానికి అక్కడి ఓటర్లు పట్టం కడుతూ వస్తున్నారు. ఇప్పటి వరకు ఆ నియోజకవర్గంలో రెండు పర్యాయాలు మాత్రమే గాంధీ కుటుంబ సభ్యుల నుంచి పోటీ చేయలేదు. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ నియోజకవర్గం కాంగ్రెస్ కు కంచుకోటలా ఉంది. ఈ ఎన్నికల్లో రాహుల్ అమేథీ నుంచి బరిలోకి దిగబోతున్నారు. గత ఎన్నికల్లో సోనియా ఇక్కడి నుంచి పోటీ చేసి విజయం సాధించింది. ఆమె 3 పర్యాయాలుగా అక్కడ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహించారని చెప్పుకోవాలి. ఇక రాయ్‌బరేలీ కూడా కాంగ్రెస్ కి కంచుకోటగా ఉంది. ఈ 1951 నుంచి 3 సార్లు మాత్రమే ఇక్కడ ఆ పార్టీ ఓడిపోయింది. ఇక్కడ నుంచి ఇందిరాగాంధీ కావచ్చు, ఆమె భర్త ఫిరోజ్ కూడా ప్రాతినిధ్యం వహించారు. ఈ రెండు నియోజకవర్గాలు గాంధీ కుటుంబానికి పెట్టని కోటగా ఉన్నాయి. గత ఎన్నికల్లో మాత్రం రాహుల్ ఇటు అమేథీ నుంచి ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో ఆయన రాయ్‌బరేలీకి షిఫ్ట్ అయ్యారు. ఇప్పటికే ఆయన వయనాడులో కూడా పోటీ చేస్తున్నారు. వయనాడులో నామినేషన్ కూడా దాఖలు చేశారు. ఇక ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి మే 20వ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి ఈ చివరి నిమిషంలో అక్కడ నుంచి ఎవరు పోటీ చేస్తారన్న ఉత్కంఠ అయితే ఉంది. రాయ్‌బరేలీ నుంచి ప్రియాంక భర్త పోటీ చేస్తారని చెప్పేసి చెప్పినప్పటికీ చివరికి గాంధీ కుటుంబానికి అత్యంత సన్నిహితుడైనటువంటి కేఎల్ శర్మను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. కేఎల్ శర్మ కుటుంబం ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఇందిరా గాంధీ ఉన్నప్పటి నుంచి కూడా వాళ్లకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇక కేఎల్ శర్మ ఫ్యామిలీ అమేథీలో అన్ని అంటే సోనియా కంచి ప్రాతినిధ్యం వహించినప్పటికీ అక్కడ వ్యవహారాలన్నీ కేఎల్ శర్మ కుటుంబమే అన్ని దగ్గరుండి చూసుకున్నాయి. కాబట్టి ఈసారి వాళ్ళ కేఎల్ శర్మకు రాయబరేలీలో నుంచి బరిలోకి దింపుతున్నారు. రాహుల్ ఇటు అమేథీ నుంచి పోటీ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికను సంబంధించి చివరి నిమిషంలో టికెట్ కేటాయించారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక నార్త్ నుంచి రాహుల్ పోటీ చేసే నియోజకవర్గం ఇటు అమేథీ అని తెలిపింది. సౌత్ నుంచి వయనాడు. ఇక ప్రియాంక ఈ ఎన్నికల్లో కూడా బరిలో ఉండట్లేదు అనేది మనకు స్పష్టమైంది. Asha.
Right Sunil, thanks for the update.